Hi friends, welcome back to Dhohitha Chinmayi channel. మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు రెసిపీ వచ్చేసి బీరకాయ మామిడికాయ కాంబినేషన్లో కర్రీ చేద్దాము. ఇంకా లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదామండి. ఫస్ట్ ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని హీట్ అయిన తర్వాత ఒక టూ టు త్రీ పచ్చిమిర్చి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ కర్రీలో అయితే నేను తాలింపు వేయట్లేదండి. మనం ప్రతి కూరకి ఏమీ వేయనవసరం లేదు కదా, లైక్ ఎన్వి ఐటమ్స్కి అట్లా ఏమి వేయం కదా, సో ఇది కూడా అలానే. పచ్చిమిర్చి వేగిన తర్వాత ఆనియన్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. లైట్గా సాల్ట్ వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. కరివేపాకు ఇలా కాసేపు ఫ్రై చేసుకోవాలండి. నెక్స్ట్ మనం అల్లం ముక్కలు వేసుకుందాము, చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని. అల్లం వెల్లుల్లి పేస్ట్ కాదండి, అల్లం ముక్కలు వేస్తున్నాం. ఈ కర్రీకి ఇదే మెయిన్ అండి. అల్లం ముక్కలు అనేవి తగినంత వేసుకోవాలి, ఎక్కువ వేసుకుంటే మళ్ళీ టేస్ట్ అనేది చేంజ్ అయిపోతుంది. సో దానికోసం తగినంతే తీసుకొని వేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత కొంచెం పసుపు వేసుకొని మళ్ళీ మిక్స్ చేసుకోవాలండి. గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు మిక్స్ చేసుకోవాలి ఆనియన్ అనేది. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత లిడ్ పెట్టుకొని మగ్గించుకోవాలండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, కర్రీ చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. నెక్స్ట్ మనం బీరకాయ ముక్కలు వేసుకుందాము. వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఈ కర్రీ చేయడానికి మనకి ఎక్కువ టైం ఏం పట్టదండి, చాలా సింపుల్గా అయిపోతుంది క్విక్గా. నెక్స్ట్ మ్యాంగో ముక్కలు వేసుకోవాలి. కొంచెం మ్యాంగో ముక్కలు వేసుకొని వీటన్నిటిని బాగా మిక్స్ చేసుకోవాలండి. లిడ్ పెట్టుకొని మగ్గించుకోవాలి, చాలా తొందరగా మగ్గిపోతాయి. చూసారా, ఇలా కలర్ వచ్చేంత వరకు మగ్గించుకోవాలండి. నెక్స్ట్ ధనియాల పౌడర్ వేసుకోవాలి, గరం మసాలా, అలానే స్పైసీనెస్కి తగినంత కారం వేసుకోవాలి. కొంచెం జీరా పౌడర్ వేసుకోవాలి. ఇవన్నీ వేసుకొని కలుపుకోవాలండి. మొత్తం మిక్స్ అయ్యేలాగా మంచిగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకొని లిడ్ పెట్టుకొని మగ్గించుకోవాలి. నెక్స్ట్ లైట్గా వాటర్ పోసుకొని మగ్గించుకోవాలండి. ఇది గ్రేవీ కర్రీ కాదు కాబట్టి లైట్గా కొంచెం అయితే సరిపోతాయి వాటరు. అంతేనండి, ఎంతో టేస్టీగా birakaya mamidi kaya curry రెడీ అయిపోయింది. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే please like, share, subscribe. Thank you.